నా పేరు jayanthivallurupalli. మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అయితే ఈ దీక్ష తీసుకున్న మీతో మాట్లాడాలనిపించింది. మీ పేరేంటి?
అర్జున్.
అర్జున్. ఎక్కడుంటారు మీరు?
ఇక్కడే గుణదల మేడం, vijayawada గుణదల.
vijayawada గుణదల్లోనే. ఇది మొదటిసారా మీరు దీక్ష తీసుకోవటం?
మొదటి మొదటిసారి.
అంటే ఇంట్లో ఎవరన్నా ఉన్నారా ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు?
ఎవరు లేరు మేడం, మేమే మొదలు.
మీరే మొదలు. మీరు మామూలుగా ఏం చేస్తారు? వృత్తి ఏంటి?
సెలూన్ వర్క్.
ఓ, మరి ఇబ్బందిగా లేదా ఇది అది రెండు చూసుకోవాలంటే?
ఇబ్బంది ఏం లేదు మేడం. దీక్ష కదా మేడం, ఏదైనా సరే తల్లి అనుగ్రహించాలి. దీక్ష చేయాలని కోరిక చిన్నప్పటి నుంచి ఉంది, చేయాలనిపించింది, ఇప్పుడు కనికరించింది, చేస్తున్నాం.
ఓకే ఓకే. kanakadurgamma అంటే చాలా భక్తి.
భక్తి.
అంటే ఉదయాన్నే లేచి మరి చన్నీళ్ళు స్నానం చేస్తారా?
చన్నీళ్ళు స్నానం చేస్తాం,
చేసి
మధ్యలో ఇటు చూస్తున్నాము, మీ ఫేస్ కనిపించట్లేదు.
చన్నీళ్ళు స్నానం చేస్తాము,
అటువైపు కూడా చూస్తా ఉంది చెప్పేటప్పుడు.
చన్నీళ్ళు స్నానం చేస్తాము. సూర్యభగవాన్ రాకముందే ఆరతిచ్చుకొని దీక్ష చేసుకుంటూ భజనలు చేసుకుంటూ ఉదయం లేచిన తర్వాత మళ్ళీ మళ్ళీ మా పనులకు మేము వెళ్ళిపోతాం.
అంటే మీకు ఒక తోడున్నారా గ్రూప్ లాగా? అది అందరూ కలిసి సామూహికంగా భజనలే చేసుకుంటారు.
తోరణం పద్దెనిమిది మంది, పద్దెనిమిది మంది మేడం మా పీఠానికి.
ఎంతమంది?
పద్దెనిమిది పద్దెనిమిది మంది.
పద్దెనిమిది మంది ఒక బ్యాచ్. ఓకే, ఎప్పటిదాకా ఉంటుంది ఇది?
నలభై ఒక్క రోజు, పద్నాలుగు రోజులు అయింది.
ఓ, ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? అయితే మరి ఏ రోజు అనుకుంటున్నారు దీక్ష విరమణ?
డిసెంబర్ ట్వంటీ త్రీని ఇరుముళ్ళు అవుతుంది.
ఇరుములు ఆ రోజు ఏం చేస్తారు?
ఇరుముళ్ళు ఆ రోజు ప్రమిదలు పట్టుకెళ్తారు, దీపాలు పెట్టుకుని ప్రమిదలు పెట్టుకుని వెళ్తారు.
అదే నేను చూస్తాను రోడ్ల మీద ఇట్లా ప్రమిదలు పట్టుకుని వెళ్ళి అలా కనకదుర్గ గుడికి వెళ్తూ ఉంటారు. అదేగా జ్యోతులు జ్యోతులు తీసుకుని వెళ్తూ ఉంటారు.
వెళ్తాం. జ్యోతులు పట్టుకొని జ్యోతులు తీసుకుని నడిచి వెళ్తారు కాళ్ళు.
అందరూ నడిచేస్తారు కాలినడకన అమ్మవారి గుడికి.
అవును మేడం.
ఆ పైదాకా అలా జ్యోతి మరి గాల్లో వస్తున్నట్టు ఇబ్బంది అనిపించింది. అది
అలాగే ఇబ్బంది ఉండదు మేడం, అమ్మవారి కదా మేడం, అది అసలు ఆరే పరిస్థితి ఉండదు.
అమ్మవారి దయ ఉండదు, అందరూ అలా తీసుకుని
ఎంత గాలి వేసినా సరే అలాగే గాల్లోనే పట్టుకెళ్తాం, కానీ ఆ గాల్లో ఆరుకుంటూనే అలాగే ఉంటుంది జ్యోతి, అమ్మవారి మహిమ అది.
అలాగే ఉంటుంది. నేను చూసాను, నేను నిజమా. సరే, చాలా బాగుంది, చాలా సంతోషం. మరి చక్కగా మీ దీక్ష బాగా జరగాలని, ఆ kanakadurga అమ్మవారి దయ నీ మీద ఉండాలని నేను కూడా ఆశీర్వదిస్తున్నాను.
ఓకే
జాగ్రత్త చేసుకో దీక్ష అర్జున్. ఓకే,
thank you.
Channel పేర jayanthivallurupalli.
ఇది యూట్యూబ్ ఛానల్ jayanthivallurupalli. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ మాత్రం కన్ఫర్మ్ కొట్టండి.
అలాగే మా ఈ వీడియో చూడండి.
ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.